హాయ్ అండి, ఈరోజు గొ చైనా గురకలు వండుకుందాం. చైనా గురకలు అండి. ఈ కూర ఎలా వండుతారో చూపిస్తాను. వీటికి తగ్గాయి. ఇక మూడు ఉల్లిపాయలు కోసేసి అట్టు పెట్టుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు, చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు తగ్గాది, దానికి ఎంత కావాలో అంత. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు దా బాణీ మీద పెట్టామండి కూర దాకా పొయ్యి మీద. ఇప్పుడు స్టవ్ వెలిగించాం. ఇప్పుడు ఇది బాగా కాగిన తర్వాత మంచి నూనె పోసుకోవాలి. రెండు గ్లాసులు మంచి నూనె అండి. అదే చూడండి, రెండు గ్లాసులు టీ గ్లాసులు రెండు మంచి నూనె పోసేసుకుని కాగాలి. ఇప్పుడు కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని అవి మగ్గనివ్వాలి. కొద్దిగా పసుపు వేసుకుందాం, మగ్గనివ్వండి. ఇదిగండి మగ్గిపోయింది. చేప ముక్కలు వేసుకుందాం. గురక ముక్కలండి, చైనా గురక. ఇప్పుడు కొద్దిగా మగ్గనివ్వాలి.
మగ్గిపోయిన చూసా చేప.
ఉప్పు గల్లుప్పు వేసుకుందామండి తగినంత. అల్లం ఒక స్పూను, రెండు స్పూన్లు, దగ్గర దగ్గర రెండు స్పూన్లు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. మూడు స్పూన్లు కారం. ఇప్పుడు ఇక కొంచెం మగ్గినాక చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మగ్గిందండి, చింతపండు పులుసు పోసుకుందాం.
చింతపండు పులుసు పోసేసి యాభై గ్రాములకి నానబెట్టి పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. సరిపడా మన పులుపు మనం ఎంత తింటామో అంత, ఎక్కువ తినొచ్చు తక్కువ తినొచ్చు కదండి. అందుకని అవి కొలతలు ఏమి ఉండదు, మనం తగ్గ ఇది వేసుకోవాలి. మంచిగా అంటారు. కొత్తిమీర వేసేసుకోవచ్చు, కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత కొంచెం ఎగరనియ్యాలి. ఇప్పుడు దీనిలో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి, అర స్పూన్లు వేసుకోండి. ఇదిగోండి, కొంచెం మగ్గిన తర్వాత దించేసుకుంటామే. దించుతుంది చూపిస్తానండి. ఇదిగోండి, కొంచెం ఎగిరింది, ఇంకా కొద్దిగా ఎగరాలి, పెట్టుకుందాం. ఇదిగోండి ఎగిరిపోయింది. చూసారు, గొట్టు గొట్టు వచ్చేస్తుంది, మంచి వాసన వస్తుంది భలే. ఇక ఇంతేను, మనం ఇక స్టవ్ కట్ చేసుకుంటామేను. చూడండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.